హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి. అదే సమ్మర్ వచ్చింది కండి, అందుకనేసి చింతకూర కోసం అయితే ఎక్కుతున్నాడండి మనోడు. చూసారు కదా చింతకూర, చింత చెట్టు అండి ఇది. అది చింతకూర కోసం అయితే ఎక్కుతున్నాడు అండి. చింతకూర చాలా రేట్ ఎక్కువ అండి ఇప్పుడు. సిటీలో చూసుకుంటే కనుక చింతకూర కేజీ ఏడు వందలు ఆరు వందలు అలా పలుకుతుందండి. మనకైతే మరి మన ఊర్లో ఫ్రీయే కదండి చింతకూర. చింతకూర ఉడకని ఇల్లే ఉండదండి మరి పల్లెటూరులో. అందుకని ఈరోజు ఎలాగైనా చింతకూర ఉడకబెడద్దామనేసి చింత చెట్టు అయితే పట్టేసామండి పట్టు ఈరోజు. చూసారు కదండి, ఒకసారి మొత్తం చూసేయండి వీడియో అంతా ఎలా ఉందో చూపిస్తాను.
అక్కడ కూర్చొని.
చింతకూర చింతాకు తీస్తున్న ఎర్ర సొక్క అబ్బాయిని అక్కడ చూసినట్టు ఉంది కదండి, మనోడేనండి మన జొమాటో బాయ్.
ముదిరిపోయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రతి సీజన్లో ఏదో ఒకటి దొరుకుతూ ఉంటుంది కదా.
ఏదైనా తీసి ఇస్తాను మావాడు ఫోన్ నన్ను ఉంటుంది.
మాకు ఈ సీజన్కి వచ్చేసి ఇది చింతకూర అండి. చాలా ప్రధానంగా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇది హైదరాబాద్లో అటు సైడ్ సిటీ సైడ్ ఏడు వందల కేజీ అమ్ముతారు. కానీ మన లాంటి విలేజెస్లో ఊరికి ఇలా లేత కూర వచ్చినట్టు నరుకుని తీసుకొచ్చి మనం కొమ్మ నరుక్కుని ఇలా చక్కగించుకొని పప్పు వేసుకొని చాలా మంచిది.
మీకు కావాలంటే వచ్చేయండి.
అడుగు చూసారా, మా తమ్ముడు కూడా అక్కడ బయట నరుకుతున్నాడు కొమ్మలు. కిందన మా తమ్మిగాడు మా బావాళ్ళందరూ ఇస్తున్నారు కూర. ఇది చాలా ఆరోగ్యకరం అండి. ఇది చాలా ఆరోగ్యకరం, ఎందుకంటే ఈ కూర ఆకుకూరల్లో ఇది కూడా మంచి కూర అండి.
వచ్చేసినాను. ఎందుకంటే కూర
నెక్స్ట్
చూడండి మరి అలా పడుతుంటుంది.
ఇది ఇది ముద్ర కూర అండి. ఇది బా వారం రోజులు అయిపోతుంది వచ్చి. ఇది పెట్టుకోకూడదు పప్పులో, కొద్దిగా తొగర వచ్చేస్తుంది. ఇది లేత కూర. ఇది ఇటువంటి కూర వేసుకోవాలి మనం. ఇటువంటిది వేసుకుంటే కొద్దిగా టేస్ట్ అనేది వస్తుంది పప్పులో.
మేకలు పడుతుంది.
ఇదిగండి ఇంత తెంచాం మేము కూర. అన్ని లేత ఆకులే, కొద్దిగా లైట్ గ్రీన్ ఉన్న ఎంచుకోవాలి. గ్రీన్గా అయిపోయినాయి. ఇది ముద్ర ఆకు అనమాట. ఇది ముదిరిపోయింది అనమాట. అది.
చూసారు కదండి, ఇలాగ చూసండి, ఇలా లేతగా ఉంది కదండి. అలాంటి తీసుకొని అయితే మనం కూరలో ఎండు చేపలు కానీ అలాగే రొయ్యలు కానీ నెత్తళ్ళు కానీ వేసుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదండి. ఆ టేస్టే వేరండి అది. మళ్ళీ ఇప్పుడు కూడా వదిలిపెట్టరండి, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. చూసారు కదండి, అలా చింతకొమ్మలన్నీ అరిగేసి చింతాకులు అయితే నీట్గా దూసేస్తున్నామండి లేత ఆకులు అయితే. మనకి పల్లెటూరులో అయితే ప్రత్యేకించి చెప్పవసరం లేదండి. చూసారు కదండి, ప్రతి సీజన్కి ఏదో ఒక కూర అయితే దొరుకుద్దండి మనకి. చూసారు కదండి, ఇదంతా ఏనండి చింతకూర అండి. అలాగే చూడండి, మనోడు ఏదో సాహస విన్యాసాలు అయితే చేస్తున్నాడు, మరి పడితే మామూలుగా ఉండదు ఇక్కడ నుంచి. ఓకే అండి, వీడియో చూసారు కదండి, వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటామండి. ఇంకా చాలా కూరలు ఉన్నాయండి. మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా ఒక మంచి మీకు ఎప్పుడు చూడని ఒక అద్భుతమైన కూరను అయితే మీకు పరిచయం చేస్తామండి. చూసారు కదండి చింతకూర ఎంత బాగుందో.
ఇదండి మొత్తం మేము కోసిన చింతకూర అయితే. ఇది వచ్చేసి నా కవర్ అండి. ఇక్కడ రెడ్ టీ షర్ట్ ఉంది కదండి, అదే జొమాటో బాయ్ టీ షర్ట్ అండి, అది అది వాడిది. ఈ కూర వచ్చేసి నాదండి. చూసారు కదండి ఎంత బాగుందో చింతకూర. మీకు ఎక్కడైనా దొరికితే కనుక ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసేయండి చింతకూర అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. నెత్తళ్ళు కానీ రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ వేసుకుంటే అబ్బబ్బా అమోఘం అంతే కూర అయితే, మామూలుగా ఉండదు టేస్ట్ అయితే మాత్రం. ఓకే, చూసారు కదండి వీడియో మొత్తం. వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి కంటెంట్ అయితే మేము ముందు ముందుకి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు అయితే తీసుకొస్తాం. ఓకేనండి, మరి ఉంటానండి. మరి వీలైతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చింతకూర కూర ఎలా ఉందో టేస్ట్ చూపిస్తానండి ఉండి. ఓకేనండి, చూసారు కదండి ఎంత బాగుందో చింతకూర. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.